Welcome to our channel. ఈరోజు మనం Indian Society, భారతీయ సమాజం అనే సబ్జెక్ట్లోని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా మీకు ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ కులాల గుర్తింపునకు సంబంధించిన రాజ్యాంగ నిబంధన. ఆన్సర్ is B 341, 341 నిబంధన. సెకండ్ క్వశ్చన్, షెడ్యూల్ తెగలకు గుర్తింపు, షెడ్యూల్డ్ తెగలకు గుర్తింపుకు సంబంధించిన రాజ్యాంగ నిబంధన. ఆన్సర్ is B 342, 342. Question number 3, scheduled కులాల సంక్షేమానికి సంబంధించి special component plan, special component plan ఏ ప్రణాళిక కాలంలో ప్రతిపాదించారు? ఏ ప్రణాళిక కాలంలో ప్రతిపాదించారు? ఆన్సర్ సి ఆరవ ప్రణాళిక, 6th 5 year plan. Question number 4, గిరిజన ఉప ప్రణాళికను ఏ ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఏ ఐదవ ప్రణాళిక కాలంలో, 5th 5 year plan. Question number 5, రాజ్యాంగంలోని ఏ నిబంధన ప్రకారం షెడ్యూల్డ్ కులాల తెగల జాతీయ కమిషనర్ నియమింపబడ్డారు? Answer C 338. Question number 6, scheduled కులాల తెగల జాతీయ కమిషన్ స్థానంలో బహుళ సభ్యుల కమిషన్ ఎప్పుడు ఏర్పాటు కాబడింది? Answer B 1977. Question number 7, పూర్తి స్థాయి షెడ్యూల్డ్ కులాల తెగల జాతీయ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? Answer B 1987. Question number 8, scheduled కులాల తెగల జాతీయ కమిషన్కు రాజ్యాంగ భద్రత కల్పించిన రాజ్యాంగ సవరణ. Answer B 65. Question number 9, 65వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ రాజ్యాంగ నిబంధనను సవరించారు? Answer A 338, 338.
Question number 10, ప్రత్యేక షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు కాబడింది? Answer D 89. 89వ రాజ్యాంగ సవరణ చట్టం ఎప్పుడు తెచ్చారు? Answer is B 2003. Question number 12, షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? ఆన్సర్ is B ముగ్గురు సభ్యులు ఉంటారు. క్వశ్చన్ నెంబర్ 13, షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ విధులు ఏ నిబంధన ప్రకారం రూపొందించబడ్డాయి? Answer A 338A, 338A. Question number 14, షెడ్యూల్డ్ తెగలకు రిజర్వేషన్ సదుపాయం కల్పిస్తున్న నిబంధన? ఆన్సర్ డి పైవన్నీ. 16(4A), 16(4B), 335 ఇవి షెడ్యూల్డ్ తెగలకు రిజర్వేషన్ సదుపాయం కల్పిస్తున్న నిబంధనలు. క్వశ్చన్ నెంబర్ 15, షెడ్యూల్డ్ కులాల తెగల అకృత్యాల నిషేధ చట్టం ఎప్పుడు వచ్చింది? Answer C 1989. Question number 16, గిరిజనులకు ప్రత్యేక భాషా సాంస్కృతిక సమూహాలుగా గుర్తించబడిన నిబంధన? Answer C 29I. Question number 17, Andhra Pradesh షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన రాజ్యాంగ నిబంధన? Answer C 338(5). Question number 18, Andhra Pradesh షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల కమిషన్ చట్టం ఎప్పుడు వచ్చింది? Answer B 2003. Question number 19, షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించినది ఎవరు? Answer is B Simon Commission. Question number 20, షెడ్యూల్డ్ కులాలను హరిజనులు అని సంబోధించినది ఎవరు? Answer B Mahatma Gandhi.
క్వశ్చన్ నెంబర్ 21, షెడ్యూల్డ్ కులాలను ప్రకటించే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ డి రాష్ట్రపతి. దేశంలో షెడ్యూల్డ్ కులాలు అత్యధికంగా ఏ వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు? ఆన్సర్ ఏ వ్యవసాయం. క్వశ్చన్ నెంబర్ 23, షెడ్యూల్డ్ కులాల గురించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. వీరు అత్యధికంగా గ్రామాలలోనే నివసిస్తున్నారు. వీరు వ్యవసాయ భూములను కలిగి లేరు. అత్యధికులు వ్యవసాయ కూలీలుగానే ఉన్నారు. వీరు ఎక్కువగా ఉత్తర భారతదేశ మైదానాలలో, తీర మైదానాలలో వ్యాపించి ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 24, షెడ్యూల్డ్ కులాలు ఎదుర్కొంటున్న సమస్య? ఆన్సర్ డి పైవన్నీ. అంటరానితనం, తక్కువ ఆర్థిక స్థాయి, తక్కువ అక్షరాస్యత, ఇవన్నీ కూడా షెడ్యూల్డ్ కులాలు ఎదుర్కొంటున్న సమస్యలు. క్వశ్చన్ నెంబర్ 25, అంటరానితనాన్ని నిషేధిస్తున్న నిబంధన? Answer B 17. Question number 26, ఆరవ ప్రణాళికలలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి కోసం చేపట్టిన పథకాలు? ఆన్సర్ డి పైవన్నీ. Special component plan SCP, special central assistance SCA, special central assistance SCA, scheduled కులాల అభివృద్ధి కార్పొరేషన్ SCDC స్థాపన. ఇవన్నీ కూడా ఆరో ప్రణాళికలలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి కోసం చేపట్టిన పథకాలు. క్వశ్చన్ నెంబర్ 27, షెడ్యూల్డ్ కులాల వారికి సబ్సిడీతో కూడిన రుణాలను అందించిన సంస్థ? Answer C SCDC. దీని ఫుల్ ఫాము షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి కార్పొరేషన్ SCDC. Question number 27, శారీరకంగా పాకీ పని చేసే వారందరూ షెడ్యూల్డ్ కులాల వారే అని గుర్తించిన ప్రభుత్వం దానిని రద్దు చేసిన సంవత్సరం? Answer C 2002. Question number 28, గిరిజనుల ఉమ్మడి లక్షణాలను దేనిలో పేర్కొనడం జరిగింది? Answer is B షెడ్యూల్డ్ కులాలు తెగల కమిషనర్ రిపోర్టు 1952లో చేర్చడం జరిగింది.
క్వశ్చన్ నెంబర్ 29, అత్యధిక మంది గిరిజనులు గల రాష్ట్రం? Answer A Madhya Pradesh. Question number 30, scheduled తెగల జనాభా లేని రాష్ట్రం. షెడ్యూల్డ్ తెగల జనాభా లేని రాష్ట్రం ఏది? ఆన్సర్ డి పైవన్నీ, పంజాబ్, హర్యానా, ఢిల్లీ. క్వశ్చన్ నెంబర్ 31, గిరిజనులలో క్వశ్చన్ నెంబర్ 31, మొట్టమొదటి జాతీయ అటవీ విధానం ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ is B 1894లో ప్రకటించారు. క్వశ్చన్ నెంబర్ 32, గిరిజనులలో అక్షరాస్యత తక్కువగా ఉండడానికి కారణం ఏంటి? ఆన్సర్ డి పైవన్నీ, పేదరికం, సరైన విద్యా సౌకర్యాలు లేకపోవడం, వారి మాతృభాషలో విద్యాబోధన జరగకపోవడం. క్వశ్చన్ నెంబర్ 33, షెడ్యూల్డ్ కులాలు తెగలకు కేంద్ర స్థానంలో ఎంత శాతం? షెడ్యూల్డ్ కులాలు తెగలకు కేంద్ర స్థాయిలో ఎంత శాతం రిజర్వేషన్లను కల్పిస్తున్నారు? ఆన్సర్ ఏ 15. షెడ్యూల్డ్ కులాల వాళ్ళకి 15, షెడ్యూల్డ్ తెగలకు 7.5. క్వశ్చన్ నెంబర్ 34, ప్రభుత్వ ఉద్యోగాలలో షెడ్యూల్డ్ తెగలకు రిజర్వేషన్లు కల్పిస్తున్న ప్రకరణలు? Answer is B 16, 335. Question number 35, scheduled కులాల తెగల కమిషన్ను ఎవరు ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ ఏ రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. క్వశ్చన్ నెంబర్ 36, జాతీయ షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగల కమిషన్ను ఏర్పాటు చేస్తున్న రాజ్యాంగ సవరణ? ఆన్సర్ బి 65, 65వ రాజ్యాంగ సవరణ. క్వశ్చన్ నెంబర్ 37, షెడ్యూల్డ్ తెగల కొరకు రాష్ట్రాలు చేసిన ఖర్చును కేంద్రం అందించడానికి వీలు కల్పిస్తున్న నిబంధన? Answer C 275. Question number 38, scheduled ఏరియాలకు సంబంధించిన నిబంధనలు ఏ షెడ్యూల్డ్లో ఉంటాయి? ఆన్సర్ ఏ 5వ షెడ్యూల్డ్. క్వశ్చన్ నెంబర్ 39, షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగలకు ఉద్యోగాలలో ప్రమోషన్లలో అర్హత మార్కుల సడలింపు కల్పించిన రాజ్యాంగ సవరణ? ఆన్సర్ బి 82, రాజ్యాంగ సవరణ 82, 82వ రాజ్యాంగ సవరణ. క్వశ్చన్ నెంబర్ 40, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు ప్రమోషన్లలో రాయితీలు కల్పించడం రాజ్యాంగంలోని 335 నిబంధనకు విరుద్ధమని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? ఆన్సర్ బి వినోద్ కుమార్ కేసులో. రాజ్యాంగ రూపకల్పనలో షెడ్యూల్డ్ కులాలు, తెగలకు సంబంధించిన రాజ్యాంగ నిబంధనలను రూపొందించేటప్పుడు ప్రధానంగా దేనిని పరిగణనలోకి తీసుకోవడం జరిగింది? ఆన్సర్ డి పైవన్నీ. సామాజిక వివక్షత, సామాజిక అసమానత, సామాజిక వెనుకబాటుతనం ఇవన్నీ కూడా. క్వశ్చన్ నెంబర్ 42, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన రాజ్యాంగ నిబంధనలు వరుసగా. ఆన్సర్ సి 341, 342 నిబంధనలు. క్వశ్చన్ నెంబర్ 43, షెడ్యూల్డ్ కులాలు, తెగలకు విద్యా ఆర్థిక అవకాశాలను కల్పిస్తున్న నిబంధన. Answer C 46. Question number 44, scheduled కులాలు, తెగల సంక్షేమ అభివృద్ధికై గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ రూపంలో ఆర్థిక సహాయాన్ని ఏ నిబంధన ప్రకారం అందించడం జరుగుతుంది? షెడ్యూల్డ్ కులాలు, తెగల సంక్షేమం అభివృద్ధికై గ్రాంట్ ఇన్ ఎయిడ్ రూపంలో ఆర్థిక సహాయాన్ని ఏ నిబంధన ప్రకారం అందించడం జరుగుతుంది? ఆన్సర్ బి 275(1) ప్రకారం. క్వశ్చన్ నెంబర్ 45, షెడ్యూల్డ్ తెగల షెడ్యూల్డ్ ప్రాంతాల కమిషన్ ఏ నిబంధన ప్రకారం ఏర్పాటు కాబడింది? ఆన్సర్ సి 339(1) ప్రకారం. క్వశ్చన్ నెంబర్ 46, పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలలో షెడ్యూల్డ్ కులాలు, తెగలకు రిజర్వేషన్లు కల్పించిన నిబంధనలు. Answer A 330, 332. Question number 47, scheduled కులాలు, తెగలపై నేరాలను నిరోధించే లక్ష్యంలో చేయబడిన చట్టం. షెడ్యూల్డ్ కులాలు, తెగలపై నేరాలను నిరోధించే లక్ష్యంలో చేయబడిన చట్టం ఏది? ఆన్సర్ సి షెడ్యూల్డ్ కులాలు, తెగల అకృత్యాల నిరోధక చట్టం 1989. క్వశ్చన్ నెంబర్ 48, షెడ్యూల్డ్ కులాల తెగల అకృత్యాల నిరోధక చట్టం భారత శిక్షాస్మృతిలోని ఏ సెక్షన్ నియమాలను కూడా కలిగి ఉన్నది? ఏ సెక్షన్ నియమాలను కూడా కలిగి ఉంది? Answer A 34.
క్వశ్చన్ నెంబర్ 49, షెడ్యూల్డ్ కులాల తెగల అకృత్యాల నిరోధక చట్టం 1989 అమలుకు అవసరమైన నిబంధనలను ఎవరు రూపొందిస్తారు? ఆన్సర్ ఏ, కేంద్ర ప్రభుత్వం. చివరిగా 50th question, షెడ్యూల్డ్ కులాలు తెగల అకృత్యాల నిరోధక చట్టం ప్రకారం నేరస్తులను అరెస్ట్ చేయుటకు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని ఏ సెక్షన్లోని నిబంధనలు వర్తించవు? ఆన్సర్ బి, 438 నిబంధనలు వర్తించవు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆన్సర్స్తో పాటు మీకు పీడిఎఫ్లో డిస్క్రిప్షన్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.